కన్యకగా కూర్చున్న లేచిన నేను నా యేసుకు సొంతం, నేను నా యేసుకు సొంతం, యేసు కొరకు ప్రదానం చేయబడిన పెండ్లి భార్య నేనని ఆయన కొరకే అంకితం చేయబడి ఒక కన్యకగా నువ్వు పెరుగుతూ ఉంటే నీకు తెలుసా, నువ్వు సిగ్గుపడవు, నీ పిల్లలు సిగ్గుపడరు. ఒకవేళ ఇంతకాలం మీరు సిగ్గుపడుతూ బ్రతికారేమో, రాగల కాలం ఇక మీదట ఎన్నడూ సిగ్గు అనేది మీ దరికి చేరకుండా నిందకు ప్రతిగా రెండింతల ఘనత దేవుడిచ్చునుగాక. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. నేను చెప్పిన మాటలన్నీ మీ హృదయాల్లో ఉంచుకోండి. నజరేయుడైన యేసు క్రీస్తు నామం పేరిట గడిచిన 4 మాసాల్లో ఏ ఏ విషయాల్లో మీరు సిగ్గుపడ్డారో, ఏ ఏ విషయాల్లో అవమానపడ్డారో, ఏ ఏ విషయాల్లో నిందపడ్డారో, నిశ్చయముగా ఈ మే మాసం నుండి నీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనత నా దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ సిగ్గును కొట్టివేయబోతున్నాడు, నీ అవమానాన్ని కొట్టివేయబోతున్నాడు. మరలా చెప్తున్నా, ఎక్కడ తలదించుకున్నావో అక్కడే నువ్వు తలెత్తుకునేటట్లుగా విజయోత్సవంతో నా దేవుడు నిన్ను ఊరేగించునుగాక.